Hello farmers, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియో ద్వారా కోలార్ CMR tomato market యొక్క ప్రైజెస్ ఇన్ఫర్మేషన్ తెలుగులో వాయిస్ ఓవర్ ద్వారా మీ అందరికీ షేర్ చేస్తున్నానండి. అండ్ ముందుగా ఈరోజు డేటు ఏప్రిల్ 11వ తేదీ అండ్ 2025 ఇయర్ అండి. సో ఓకే ఫ్రెండ్స్, ఇక ఈ రోజు కోలార్ CMR tomato market stock తీసుకుంటే పెద్ద డిఫరెన్స్ అయితే లేదండి. 20,000 ప్లస్ బాక్సెస్ వచ్చింది, 20,000 ప్లస్ బాక్సెస్ వచ్చింది కోలార్ CMR tomato మార్కెట్కి. అండ్ ప్రైజెస్లో కూడా సేమ్ టు సేమ్ అండి, పెద్ద డిఫరెన్స్ అయితే లేదు. నిన్న 230 రూపాయలు సూపర్ టాప్ అనేది పడింది. అండ్ ఈ రోజు వచ్చేసి 240 రూపాయలు, 10 రూపాయలు అయితే బెటర్, అంటే టాప్ రేట్ అనేది చేంజ్ అయ్యింది అని చెప్పొచ్చు. సో ఓకే ఫ్రెండ్స్, ఇక యావరేజ్ తీసుకుంటే కనుక 70-80 రూపాయల నుంచి అండ్ 100, 110, 150, 170, 180, 200. సో ఇవన్నీ కూడా యావరేజ్ ధరలండి కోలార్ CMR tomato మార్కెట్లో. అండ్ మీకు లైవ్ యాక్షన్ చూడాలి, కోలార్ CMR tomato మార్కెట్కి సంబంధించి టమోటా క్వాలిటీలు ఎలా ఉన్నాయి అనేది తెలుసుకోవాలి, డైరెక్ట్ చూడాలి అనుకుంటే కింద కామెంట్ సెక్షన్లో లింక్ ఇచ్చాను, ఆ లింక్ని క్లిక్ చేసి చూడండి. And thank you for watching this video.